అక్రమాస్తుల కేసులో జగన్ అరెస్టుపై క్లారిటీ ఇచ్చిన మాజీ C B I officer J D Lakshminarayana. C B I officer J D Lakshminarayana మొదట్లో ఆయన గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. సత్యం కంప్యూటర్స్ కుంభకోణం అప్పట్లో సంచలనంగా మారింది. ఏడు వేల కోట్ల కుంభకోణానికి సంబంధించిన ఈ కేసుపై సమర్థంగా దర్యాప్తు జరిపిన JD Lakshminarayana పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగింది. ఓఎంసీ కేసు దర్యాప్తులో భాగంగా Karnataka M P Gali Janardhan Reddy, O M C M D శ్రీనివాసరెడ్డిలను arrest చేయడంతో Lakshmi Narayana మరోసారి వార్తల్లోని వ్యక్తి అయ్యారు. జగన్ అక్రమాస్తుల కేసు దర్యాప్తులో భాగంగా మరో ప్రముఖ పారిశ్రామికవేత్త నిమ్మగడ్డ ప్రసాద్, అప్పటి మంత్రి మోపిదేవి వెంకటరమణ తదితరులతో పాటు కడప ఎంపీ వైసీపీ అధినేత జగన్ ను కూడా అరెస్ట్ చేశారు. అక్రమాస్తుల కేసులో జగన్ కేసు దర్యాప్తు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో జగన్ అరెస్టుపై క్లారిటీ ఇచ్చారు మాజీ సిబిఐ JD Lakshminarayana. తాము నిబంధనల ప్రకారమే వ్యవహరించి పై అధికారుల నుంచి అనుమతి తీసుకున్న తరువాతనే ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశామని, ఆపై ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే కోర్టు ముందు హాజరుపరిచామని వెల్లడించారు. కోర్టు తమ చర్యలను రివ్యూ చేసి అవి సరైనవేనని నిర్ధారించిందని ఆయన తెలిపారు. తాను రెండు వేల ఆరులోనే హైదరాబాద్ సిబిఐ ఆఫీస్ కి బదిలీపై వచ్చానని, ఆపై ఐదు సంవత్సరాల తరువాత అనగా రెండు వేల పదకొండులో కేసు తన ముందుకు వచ్చిందని తెలిపారు. ఈ కేసు కోసం తానేమి నియమించబడలేదని, జగన్ ను అరెస్ట్ చేయాలని తనపై ఎటువంటి రాజకీయ ఒత్తిడులు రాలేదని చెప్పారు. అందుబాటులో ఉన్న సాక్ష్యాల ఆధారంగానే విచారణ జరిపామని, ఎక్కడా నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించలేదని, అప్పటి సిబిఐ బాసుల నుంచి తనపై ఒత్తిడి వచ్చిందనడం అసత్యమని స్పష్టం చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.